రాత్రి అయితే చాలు వారికి పండగే. రై రైమంటూ వాయు వేగంతో దూసుకుపోతారు. ఇక వీకెండ్స్, ఫెస్టివల్స్ సంగతి అయితే చెప్పనవసరం లేదు. రోడ్లపైనే బైకులను గాల్లోకి లేపి నడిపిస్తూ వెరైటీ ఫీట్లు చేసేస్తుంటారు. ఎక్కడైనా పోలీసులు ఎదురైతే చట్టుకుని చెక్కేస్తారు. తమ విన్యాసాలతో జనానికి వణుకు పుట్టిస్తున్న యువకుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
బైక్ రేసులంటే మనకు టక్కున గుర్తుకొచ్చేది Hyderabad outer ring road. Horse power ఎక్కువ ఉన్న స్పోర్ట్స్ బైక్లతో ఆ రోడ్డుపై ఫీట్స్ ఓ రేంజ్లో ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ ఫీట్లు సాగర తీరం విశాఖకు షిఫ్ట్ అయ్యాయి. బీచ్ రోడ్డు వెంబడి రాత్రైతే చాలు రై రై అంటూ దూసుకెళ్లడంతో పాటు వెరైటీ ఫీట్స్ చేస్తూ జనాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు రేసర్లు. కొంతకాలంగా విశాఖలో బైక్ రేసులు ఓ రేంజ్లో జరుగుతున్నాయి. రేస్ బైకులతో రెచ్చిపోతున్నారు కుర్రకారు. ఓజోన్ వ్యాలీ, బీచ్ రోడ్, అప్పుఘర్ తదితర ప్రాంతాల్లో రాత్రి సమయంలో రోడ్లపై బైకులను గాల్లోకి లేపి నడిపిస్తూ వెరైటీ ఫీట్స్తో పబ్లిక్కు చుక్కలు చూపిస్తున్నారు. మహాశివరాత్రి రోజు పోలీసులందరూ బీచ్ రోడ్లో బందోబస్తు హడావిడిలో ఉన్నారు. అదే అదునుగా కొంతమంది యువకులు రాత్రి 12 తర్వాత అప్పుఘర్ జంక్షన్ దగ్గర రేసులు మొదలుపెట్టారు. చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేశారు. తెల్లవారుజాము 4 గంటల వరకు ఓ రేంజ్లో బైకులపై రిస్కీ రైడ్స్ చేశారు. గతేడాది శివరాత్రి రోజు అర్ధరాత్రి బైకులపై ఫీట్స్ చేసి కొందరు యువకులు పోలీసులకు చిక్కడంతో ఈసారి బైక్ రైడర్స్ పై దృష్టి పెట్టారు పోలీసులు. అందరూ శివరాత్రి జాగారంలో ఉంటారు, మనల్నెవరు ఆపుతారులే అనుకుని రైమని దూసుకుంటూ వచ్చిన రేసర్లు బీచ్ రోడ్లో పోలీసులకు చిక్కారు. ఎన్నడూ లేని విధంగా ఏకంగా 32 మంది యువకులు స్పోర్ట్స్ బైకులపై పట్టుబడడం ఖాకీలనే ఆశ్చర్యపరిచింది.
ఎక్కడైతే ట్రాఫిక్ పూర్తిగా అర్ధరాత్రి తర్వాత రాత్రి 11 తర్వాత ట్రాఫిక్ పూర్తిగా నిర్మానుష్యంగా ఉంటుందో అటువంటి లొకేషన్స్ సడన్ గా వీళ్ళు అక్కడికి వచ్చి మరి కొద్దిసేపు ఈ బళ్ళు స్పీడ్గా తోలటం, డిసపియర్ అయిపోవడం జరుగుతుంది. మరి ఆ టైంలో పోలీసు ఏదైనా ఇంటర్ఫేర్ అయ్యి ఆపడం కూడా చేసినప్పుడు వారికి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ సడన్గా వారు చనిపోవటం అటువంటి జరుగుతుందని చెప్పేసి మేము వీలైనంత వరకు నెంబర్లు ఎక్కువగా ఆ రోజు కూడా శివరాత్రి కాబట్టి ఎక్కువ మంది ఫోర్స్ ఉన్నారు కాబట్టి మేము ఇమీడియట్గా క్యాచ్ చేయడం జరిగింది.
పోలీసులు స్వాధీనం చేసుకున్న బైకులన్నీ ఖరీదైనవే. ఈ బైకులపై దూసుకెళ్తున్నంతసేపు ఎంజాయ్ చేస్తున్నప్పటికీ పొరపాటున యాక్సిడెంట్ అయిందా అంతే సంగతులు. బైక్ గాల్లోకి లేవటం, దానిపై ఉన్నవాళ్లు ప్రాణాలు కోల్పోవటం క్షణాల్లో జరిగిపోతుంది. గత కొద్ది కాలంగా విశాఖలో ముఖ్యంగా బీచ్ రోడ్లో చోటు చేసుకుంటున్న యాక్సిడెంట్స్ అన్నీ ఈ తరహా బైకులు నడుపుతూ జరిగినవే. గత నెలలో అప్పుఘర్, ఋషికొండ సమీపంలో 2 ప్రమాదాల్లో ఏకంగా 4 అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా 2 తీవ్రంగా గాయపడ్డారు. అయితే ఇలా యువతకు వేగంగా వెళ్లే బైకులు కొనివ్వటంలో తల్లిదండ్రుల తప్పు ఉందంటున్నారు కొందరు పేరెంట్స్.
నెససరీ ఫర్ స్టూడెంట్స్ అండి. Because వాళ్ళు నిజంగా చదువుకునే పిల్లలైతే వాళ్ళకి స్కూల్, కాలేజ్ వ్యాన్స్ ఉన్నాయి.
They can go, they can utilize it. And beyond that, if at all they want to use two wheelers and that too sports vehicles, that is not at all necessary. They are risking their lives, no doubt at all. There are many instances we are witnessing, and the police people also told the same thing. It is వీళ్ళ బెనిఫిట్ కోసం, వీళ్ళ వెల్ఫేర్ కోసం చెప్తున్నారు తప్ప పేరెంట్స్ కన్నా they are taking very care అని చెప్పుకోవాలి.
Get ready to race, catch me if you can, better don't come in my way, don't follow me. ఇవి యువతరం వాడే బైకులపై ఉండే క్యాచీ ట్యాగ్ లైన్స్. వీటి మీనింగే ఆ కుర్రాళ్ల సైకాలజీని తెలియజేస్తుంది. ఈ స్పోర్ట్స్ బైకులపై విన్యాసాలు కన్న తల్లిదండ్రులకు కడుపు కోతనే మిగులుస్తున్నాయి. ఖరీదైన స్పోర్ట్స్ బైకులు చేతికొచ్చేసరికి కుర్రాళ్లు భూమి మీద ఆగటం లేదు. రేసులు నిర్వహించి పోలీసులకు చిక్కితే మాత్రం తప్పనిసరి పరిస్థితుల్లో బైక్ కొనిచ్చామే తప్ప మా వాళ్లు అలాంటి వారు కాదు అంటారు పేరెంట్స్.
ఎవరి బైక్స్ వాళ్ళ నేమ్స్ అవి తీసుకున్నారు. ఇది ఈరోజు కౌన్సిలింగ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత మీ పేపర్స్ అవి వెహికల్స్ అవి చూపిస్తే ఇచ్చేస్తాను అన్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి అందరికీ రేసర్స్ అది అన్నారు. మరి అంతవరకు కరెక్ట్ కాదు అనుకుంటున్నాను. రేసర్స్ చాలా ఉన్నారు వైజాగ్లో, రేసర్స్ లేదన్నట్లేదు. ఆ టైంలో కొంతమంది నార్మల్గా వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఇబ్బంది చాలా పెట్టారు. అది ఇబ్బంది జరిగింది అందరికీ. తిన ఉన్నాడు, ఈ అబ్బాయి ఉన్నారు, చాలా మంది ఉన్నారు, అందరు నార్మల్గా వెళ్ళిన వాళ్ళే, ఎవరు అంటే రేసర్స్ కాదు. అంత రేసర్స్ అయితే అటుపక్క వచ్చి పని లేదు, బీచ్ రోడ్లోనే తిరుక్కుంటారు ఎవరైనా.
ఈ రేసింగ్ బ్యాచ్లకు అడ్డుకట్ట వేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు. నగర ప్రజలు అందించే సమాచారంతో పాటు సోషల్ మీడియాను సైతం వాడుకుంటున్నారు. రాయిమంటూ స్పోర్ట్స్ బైకులపై దూసుకుపోతున్న వారిని తమ సెల్ ఫోన్లో బంధించి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. ఇలాంటి ఆధారాలతో చర్యలు తీసుకుంటున్నారు. బైక్ రేసులపై ఎవరు ఎలాంటి సమాచారం అందించినా తక్షణం చర్యలు తీసుకుంటామంటున్నారు పోలీసులు.
పిల్లలే కొనుక్కుంటున్నారు అని అంటే కంపెనీ కూడా దించకూడదు అలాంటప్పుడు. మరి బళ్ళు మార్కెట్లో దించకూడదు. ఈరోజు ఇంకా 6 లక్షల బండి కూడా దిగుతుంది, 9 లక్షల బండి దిగుతుంది. మరి అలాంటప్పుడు మార్కెట్లోకి రానివ్వకుండా ముందు చూడాలి బళ్ళు. నెక్స్ట్ వీళ్ళు కూడా సినిమా నుంచి వస్తుంటే ఆపారు అనేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజం అన్నది మరి వాళ్ళు చెప్తుందే అవుతుంది, కానీ మేము కళ్ళతో మేమైతే చూడలేదు. వీళ్ళైతే సినిమా నుంచి వస్తుంటే ఆపారని అన్నారు. మరి అది అసలు ఎందుకు ఆపారు అన్నది కూడా మాకైతే తెలియదు, పేరెంట్స్గా మాకైతే తెలియదు.
ఈ కుర్రాళ్ళు మాత్రం జాగారం చేసి ఇంటికెళుతుంటే పోలీసులు పట్టుకున్నారని వాపోతున్నారు. అటు పేరెంట్స్ సైతం తమ పిల్లలు రేసింగ్ చేయలేదని, అయినా పోలీసులు పట్టుకుని కౌన్సిలింగ్ ఇచ్చారు కాబట్టి ఇకపై రేసుల జోలికి వెళ్లరని అంటున్నారు.
అటువన్నీ ఇండివిజువల్ కేసెస్ బట్టి ఇండివిజువల్గా వాళ్ళ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా అవన్నీ వెరిఫై చేసి ఆ డాక్యుమెంట్స్కి బట్టి వాళ్ళ పేరెంట్స్ని పిలిచి వాళ్ళకి వీళ్ళు చెప్పిన తప్పు ఏం చేశారు, ఫ్యూచర్లో ఎలా చేస్తే బాగుంటుందని వాళ్ళ పేరెంట్స్కి ఒక గైడెన్స్ చెప్పి వాళ్ళ మీద ఫైన్ ఇంపోజ్ చేద్దామని ఆలోచన.
స్టూడెంట్స్ లైఫ్ ఇబ్బందుల్లో పడకూడదనే ఉద్దేశంతో వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తే పోలీసులు ఈసారి మాత్రం పట్టుబడిన వారికి వారి తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి మరీ మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఇకపై రేసులు నిర్వహించి పట్టుబడితే లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామని హెచ్చరిస్తున్నారు.